kathaamaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ నీతిగల సామంతు. పూర్వం అయోధ్యను సర్వజితుడనే రాజు పాలించాడు. ఆయన పరిపాలనలో ధర్మం నాలుగు పాదాలా నడిచింది. ప్రజలు సుఖించారు. అయితే సర్వజితుడికి నడి వయసులోనే రాజభోగాలపై వైరాగ్యం కలిగింది. ఆయన తన పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి అడవులలో ఏకాంతంగా తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. 2 ఏళ్లు గడిచాయి. ఒకనాడు సర్వజితుడు తన ఆశ్రమం నుంచి చాలా దూరం వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో పెద్ద తుఫాను ప్రారంభమైంది. పట్టపగలే అరణ్యమంతా చీకటి అయిపోయింది. ఆ చీకటిలో ఆయన దారి తప్పి చాలాసేపు తిరిగి చివరకు ఒక పర్ణశాల వద్దకు చేరి తలుపు తట్టాడు. ఆ పర్ణశాలలో సుమంతుడనే ఆయన, ఆయన భార్య ఉంటున్నారు. సుమంతుడు తలుపు తెరిచి సర్వజితును లోపలికి ఆహ్వానించాడు. అతిథికి కట్టుకోవడానికి పొడి బట్టలు ఇచ్చాడు. సర్వజితు వాటిని ధరించి ఆకలి దహించుకుపోతున్నది. ఉదయం నుంచి భోజనం లేదు. ఇంత వేడి గంజి అయినా కాచిపోయండి అని అడిగాడు. క్షణంలో వంట చేస్తాను, విశ్రాంతి తీసుకోండి అని సుమంతుడి భార్య భర్త చెవిలో ఏదో చెప్పింది. సుమంతుడు పక్క గదిలోకి వెళ్ళాడు. అతను ఏవో కర్రలు విరుస్తున్న చప్పుడు సర్వజితుకు వినిపించింది. మరి కాసేపటికి సుమంతుడు కొన్ని కర్రలు తీసుకొని వంట ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ అతని భార్య పొయ్యి రాజేసి వంట ప్రారంభించింది. పొయ్యి మంటనారంభించగానే సర్వజితుకు గంధం పుల్లలు కాలే వాసన వచ్చింది. చలి కాచుకునే మిష మీద ఆయన పొయ్యి వద్దకు వచ్చి కూర్చున్నాడు. సుమంతుడి భార్య గంధం చెక్కలతో వంట చేస్తూ ఉండటం ఆయనకు కనపడింది. వీళ్ళు ఒకప్పుడు బాగా బతికిన వారే ఉండాలి, కనుకనే వీరి వద్ద గంధపు చెక్కతో చేసిన వస్తువులున్నాయి. కానీ వీరు వంట చెరుకు కూడా లేని బీద స్థితిలో ఇక్కడ ఎందుకు కాపురం చేస్తున్నారో అని సర్వజితు ఆశ్చర్యపడ్డాడు. కొద్దిసేపటిలోనే సుమంతుడి భార్య వంట చేసి అతిథికి భర్తకు వడ్డించింది. నాయనా, నీవు నీ భార్య గొప్ప వంశంలో పుట్టినవారుగా కనిపిస్తారు. మరి అరణ్యంలో వనవాసం చేయటానికి కారణమేమిటి అని అడిగాడు సర్వజితు. సుమంతుడు నిట్టూర్చి, స్వామి, సంపదలు శాశ్వతం కావు. కొద్ది కాలం కిందట నేను సామంతును. శత్రువులు రాజాశ్రయం సంపాదించి నన్ను పదభ్రష్టుణ్ణి చేశారు. కానీ నాకేమి తక్కువయ్యింది? నా భార్య పెన్నిది వంటిది. మాకి అరణ్యం కావలసినంత ఆహారం ఇస్తుంది. ఇక్కడ ఉన్న దేశం కొరకు ప్రాణాలు అర్పించగలను. నేను ఎప్పటికీ సామంతునే అన్నాడు. రాజు వద్దకు వెళ్ళి న్యాయం కోరకపోయావా అని అడిగాడు సర్వజితు. న్యాయం చేయగల ప్రభువు వానప్రస్థం వెళ్ళిపోయాడు.
ఆయనతోనే న్యాయం కూడా అడవుల పాలయ్యింది అన్నాడు సామంతుడు. సర్వజితు ఆ రాత్రి అక్కడే గడిపి తెల్లవారుజామున సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. కొద్ది కాలం గడిచింది. సామంతులందరూ అయోధ్యకు వెంటనే చేరవలసిందని రాజ్యమంతటా దండోరా వేశారు. ఎక్కడెక్కడో ఉండే సామంతులందరూ పల్లకీలెక్కి, ఏనుగులెక్కి, గుర్రాలెక్కి తమ తమ నౌకర్లతో అయోధ్య చేరారు. ఇలా చేరిన సామంతులలో ఒకడు చూసేవారికి హాస్యాస్పదంగా కనిపించాడు. అతడు చినిగిపోయిన చీనాంబరాలతో చేతిలో పాత కత్తి పట్టుకొని కాలినడకను అయోధ్య చేరాడు. అతనే సుమంతుడు. రాజభటులు సామంతుల విడిదికి వచ్చి సుమంతుణ్ణి వెతికి పట్టుకొని ప్రభువు గారు రమ్మంటున్నారు అని చెప్పారు. సుమంతుడు వారితో రాజు వద్దకు వెళ్ళాడు. నిండు సభలో సింహాసనం మీద ఉన్న సర్వజితును చూసి సుమంతుడు నెవ్వెరపోయాడు. కాని తన పర్ణశాలకు వచ్చిన వ్యక్తి ఆయనే అని అతను తెలుసుకోలేదు. అందరు సామంతులు తమ హోదాకు తగిన విధంగా వస్తే నీవు ఈ వేషంలో రావటానికి కారణమేమిటి అని సర్వజితు అడిగాడు. క్షమించండి మహాప్రభు, నేను సామంతునే గాని సంపన్నుణ్ణి కాదు. దేశానికి సేవ చేయ వచ్చాను కాని నా హోదా ప్రకటించుకోవడానికి రాలేదు అన్నాడు సుమంతుడు. సర్వజితు ఆ జవాబుకు చాలా సంతోషించాడు. ఆయన అప్పటికప్పుడే సుమంతుడికి జరిగిన అన్యాయాన్ని సరిచేసి అతనికి కొత్త అగ్రహారాలు కూడా ఇచ్చాడు. ఆ రోజు నీ పర్ణశాలకు వచ్చి నీ వృత్తాంతం విన్న మీదట నా ధర్మం నేను త్యజించానని తెలుసుకున్నాను. వెంటనే తిరిగి వచ్చి అసమర్థుడైన నా పెద్ద కుమారుణ్ణి సింహాసనం మీద నుంచి తొలగించాను. నా తరువాత నా రెండో కుమారుడికి పట్టం కడతాను. వాడికి ధర్మ పరిపాలన గురించి నీవే స్వయంగా బోధించు అని సర్వజితు సుమంతుణ్ణి కోరాడు. సుమంతుడు తన భార్యతో సహా అయోధ్యలోనే ఉంటూ సర్వజితు రెండవ కుమారుడికి రాజధర్మాలు నేర్పాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.